Hi hello friends, welcome back to our channel. ఈరోజు మీకు టూ టైప్స్ ఆఫ్ sandwich ఇంట్లో ఈజీగా ఎట్లా చేసుకోవచ్చు అనేది షేర్ చేస్తాను. సో sandwich అనగానే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, సో ఇట్లా ఈజీగా మనం చేసేసి ఇచ్చేయచ్చు అనమాట. సో దీనికోసం నేను ఒక బౌల్ తీసుకుని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, నెక్స్ట్ దీంట్లో క్యాబేజ్ ఇంకా క్యాప్సికమ్ కూడా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత క్యారెట్ కూడా వేసుకోవచ్చు, క్యారెట్ గ్రేట్ చేసి కూడా మంచిగా వేసుకోవచ్చు అనమాట. తర్వాత టమాటాలు కూడా వేస్తున్నాను. సో టమాటాస్ కూడా చాలా బాగుంటుంది ఈ sandwich లోపల. సో ఇవన్నీ చాలా కలర్ఫుల్గా కనిపిస్తాయి, పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. తర్వాత మైనీస్ ఉంటుంది కదా, సో ఇది మనకి అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, చాలా తక్కువ ప్రైజే ఉంటుంది. ఈ పౌచ్ వచ్చి థర్టీ రూపీస్ ఉంది అంతే. సో దీన్ని నేను యాడ్ చేస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ సరిపడా మైనీస్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఒకవేళ సరిపోలేదు, టైట్గా ఉందంటే ఇంకొంచెం మైనీస్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో కొంచెం లైట్గా పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. పెప్పర్ మరీ ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మనం మిర్చి చేసాం కదా, సో లైట్గా ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ కూడా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ నేను ఫ్రై చేసే sandwich చేసి చూపిస్తాను. ఇది చాలా చాలా ఈజీ, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, పిల్లలకి చాలా ఇష్టమైన sandwich అనమాట. సో దీనికోసం రెండు బ్రెడ్ స్లైసెస్ తీసుకుని దీనికి నేను బటర్ అనేది అప్లై చేస్తున్నాను. సో ముందు మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కదా ఈ వెజిటేబుల్ మిక్స్ అంతా కూడా దీని బ్రెడ్ పైన బాగా అప్లై చేస్తున్నాను. అంటే ఒక లేయర్ లాగా పెట్టేసుకోవాలన్నమాట. సో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు దీనిపైన నేను ఇంకో బ్రెడ్ స్లైసెస్కి కూడా బటర్ అప్లై చేసి ఇట్లా పెట్టేసి కొంచెం ప్రెస్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేసుకోవాలి. సో నెక్స్ట్ sandwich కూడా నేను ఇట్లానే అప్లై చేసేసాను. దీని మీద కూడా ఒక బ్రెడ్ స్లైసెస్ అని పెట్టాను. సో దీన్ని ఇప్పుడు మనం ప్యాన్ మీదన్నా వేడి చేసుకోవచ్చు, లేకుంటే బ్రెడ్ టోస్టర్ ఉంటుంది కదా, సో దాని మీద కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను బ్రెడ్ గ్రిల్లర్ ఉంటే దీని మీద హీట్ చేస్తున్నాను. సో ఫస్ట్ దీనికి కూడా నేను కొంచెం బటర్ అనేది అప్లై చేస్తున్నాను. ఇలా అప్లై చేయడం వల్ల ఇలాంటివి ఐటమ్స్ అనేది పాడవవు, లేదంటే మనం చేసిన బ్రెడ్ అంతా కూడా దీనికి అంటికిపోయి పాడైపోతూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఈ బ్రెడ్ స్లైసెస్ని చేసుకున్నాం కదా, ఇది దీని మీద పెట్టేసి గ్రిల్ చేసుకోవడమే.
సో చూసారు కదా, చాలా బాగా ఫ్రై అయిపోయింది బ్రెడ్ అనేది, చాలా చాలా క్రిస్పీగా కూడా వచ్చేసింది అనమాట. సో వీటిని ఇప్పుడు రిమూవ్ చేసేసుకుందాము. సో చూసారా, చాలా ఈజీగా మనం ఫ్రై చేసుకునే sandwich అనేది చేసుకోవచ్చు అనమాట. సో చాలా చాలా క్రిస్పీగా ఉంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది అనమాట. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. సో దీన్ని ఇప్పుడు నేను ఒక స్లైసెస్ కింద కట్ చేస్తున్నాను. మనకు నచ్చిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. యాక్చువల్గా sandwich అనేది ఇట్లాంటి షేప్స్లోనే ఉంటాయి కాబట్టి మనం ఇలా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఇలా చేసి పిల్లలకి ఇస్తే చాలా చాలా ఇష్టంగా తింటారు. సో దీన్ని టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. సో దీని తర్వాత నేను మామూలుగా ఫ్రై కాకుండా sandwich చేసుకో చూపిస్తాను. సో దీనికోసం బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. దీన్ని ఫోర్ సైడ్స్ కూడా ఇట్లా ఎడ్జెస్ అనేది కట్ చేసేసుకుందాం. సో ఈ విధంగా కట్ చేసేసుకొని మనం ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత మనం ముందు రెడీ చేసుకున్నాం కదా sandwich కోసం వెజిటేబుల్స్ అవన్నీ వేసి దాన్నే నేను దీనిపైన కూడా పెడుతున్నాను. సో మనం రెండిటికి కూడా ఒకటే అనేది యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఇవన్నీ కూడా స్ప్రెడ్ చేస్తున్నాను, వెజిటేబుల్స్ అవన్నీ వేసాం కదా. సో ఇది కూడా స్ప్రెడ్ చేసి దీనిపైన ఇంకొక బ్రెడ్ పెట్టేస్తున్నాను. సో ఇంతే అనమాట. ఈ sandwich అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. దీన్ని కూడా నేను sandwich షేప్లో కట్ చేసేస్తున్నాను. చూసారా, ఇలా చిన్నగా కట్ చేసేసుకోవాలి. ఇది కూడా చాలా ఈజీగా చేసి ఇచ్చేయచ్చు. పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు వాళ్ళకి మంచిగా పెట్టి ఇవ్వచ్చు కదా. మంచి టేస్టీగా ఉండే ఫుడ్ అనమాట. సో ఇదే sandwich మనం బయట కొనేసి ఇవ్వాలంటే ఫిఫ్టీ రూపీస్ పైననే ఉంటుంది. సో అలా కాకుండా చాలా ఈజీగా మనం ఇంట్లో మనం పిల్లలు అడిగినప్పుడు వెంటనే చేసి ఇచ్చేయచ్చు అనమాట. ఇది కూడా చాలా చాలా బాగా టేస్టీగా ఉంది. నచ్చితే ఇది కూడా ట్రై చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో sandwich ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలనేది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.